జగన్ గారి వైద్య రంగ అభివృద్ధికి, లేకపోతే వైద్యం అనేది ప్రతి ఒక్క పేదవాడికి, ప్రతి ఒక్క వ్యక్తికి అందాలనే ఒక కాన్సెప్టు ఆయన యాక్చువల్గా ఇప్పుడుది కాదు. ఆయన రాజకీయాల్లోకి అడుగు పెట్ట ముందు నుంచి ఆయనకు ఆలోచన ఉంది. నాకు ఆయనతోటి కొద్దిగా సన్నిహితం ఉంది కాబట్టి అప్పటి నుంచి కూడా ఆయన మేము వెళ్ళినప్పుడు చెప్తూ ఉండారు, ప్రతి ఒక్క కార్పొరేట్ సెటప్ తగ్గట్టుగా మనం ఒక గవర్నమెంట్ హాస్పిటల్ని, టీచింగ్ హాస్పిటల్ని ప్రతి ఒక్క కొంత పాపులేషన్కి, ఇంత పాపులేషన్కి ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉండాలా, గవర్నమెంట్ ఒక టీచింగ్ హాస్పిటల్ ఉండాలనేది ముందు నుంచి ఆయనకు ఒక అవగాహన ఉంది దాని మీద. సో అట్లానే ఆయన వచ్చిన తర్వాత సో ప్రతి మనకి ఇప్పుడు కొత్తగా డివైడ్ చేసిన ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ వచ్చేట్టుగా 17 మెడికల్ కాలేజ్ ఇప్పుడు కొత్తగా తీసుకురావడం జరిగింది. సో ఈ 17 మెడికల్ కాలేజీల్లో కూడా టీచింగ్ హాస్పిటల్స్, టీచింగ్ ప్రతి ఒక్కటి టీచింగ్ హాస్పిటల్స్. ఈ teaching hospitals almost 600 bedded teaching hospital ఉంటుంది. సో ఒక జిల్లాలో వాళ్ళు దానికి సపోర్ట్గా ఈ ప్రైమరీ హెల్త్ కేర్స్ కానీ, మిగతా పిహెచ్సి సెంటర్స్ కానీ, ఇంకా టెర్షరీ కేర్స్ సెంటర్స్ కానీ ఏమైనా సరే దానికి అనుసంధానంగా దానికి అటాచ్మెంట్ ఇచ్చే దిశగా నడుస్తూ ఉంది.